చేస్తున్నటువంటి చేస్తున్నటువంటి ఆపరేషన్ సింధూర్ అనేటువంటి సైనిక చర్య మీద ఉద్దేశించి ఆమె ఎగతాళిగా మాట్లాడడం జరిగింది. ఏంటంటే, సింధూరం అంటే నేను రక్త సింధూరం లాంటిది అనుకున్నాను, యుద్ధం అంటే శ- శవాలు శకలాలు తప్ప శాంతి అనేటువంటిది ఉండదు. సింధూరం అంటే శుభానికి, పూజకు, సంకే- భక్తికి సంకేతం అనుకున్నాను అని చెప్పి ఎగతాళిగా ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల్ని మరియు సైనిక చర్యల్ని అవహేళనగా ఎగతాళిగా మాట్లాడడం అనేది జరిగింది. దీని మీద పట్టణ పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈమె మీద ఇలాంటి అంతర్గతంగా ఉన్నటువంటి దేశద్రోహుల మీద దేశద్రోహ నేరం మోపి చట్టపరంగా ఆమెను శిక్షించాలని చెప్పి భారత సురక్ష సమితి తరఫున డిమాండ్ చేయడం జరిగింది.
భారత సురక్షా సమితి జిల్లా శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మా రాజుగారు, ఏసెస్ రాజు గారు, మా భారత సురక్ష సభ్యులందరం కలిసి మేము ఈరోజు ఒక సంఘటన జరిగింది. ఇప్పుడు పాకిస్తాన్ పైన మన యొక్క సైన్యం వీరోచితంగా పోరాడి ఎవరైతే టెర్రరిస్టున్నారో వాళ్ళ తొమ్మిది స్థావరాల మీద మెరుపు దాడి చేసి దాదాపు ఒక వంద మందిని మనం చంపేయడం జరిగింది. అయితే మన దేశంలో ఉండి, మన జిల్లాలో ఉండి, ఇక్కడనే ఉద్యోగం చేస్తూ, ఇక్కడ నీరు తాగుతూ, గాలి పీలుస్తూ, మళ్ళీ అందులో విద్యావంతుడైన ప్రొఫెసర్ అయినటువంటి సూరేపల్లి సుజాత మరి వారు మాట్లాడినటువంటి ఒక మా ఆ సంఘటన మీద మాట్లాడిన మాటలు, ఆపరేషన్ సింధూర్ పేరు మీద మనం ఆ యొక్క దాడి చేసి దేశమంతా సంబరాలు జరుపుకుంటే, మరి ఇక్కడే ఉండి ఆమె ఇక్కడనే తింటూ ఇలాంటి మాటలు ఏం మాట్లాడిందంటే, సింధూరం అంటే ఇది రక్త సింధూరమా లేకుంటే ఏమిటి, యుద్ధం అంటే శవాలు కదా అన్నట్టుగా ఆమె భాష మాట్లాడి ఆ యొక్క కార్యక్రమాన్ని సైనికులను కించపరుస్తూ ఆమె మాట్లాడినటువంటి మాటలు చాలా బాధాకరంగా ఉన్నాయి. కాబట్టి ఆమె మీద పోలీస్ స్టేషన్లో మేము ఇప్పుడే ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. దానిపై సంఘటనపై కఠిన చర్యలు తీసుకొని ఆమెను ఆ యొక్క ఆమెను సస్పెండ్ చేయాలి, ఆమె ఉద్యోగం తీసేసి దేశ దేశద్రోహం కింద కేసు పెట్టి ఇలాంటి పనులు మళ్ళా ఇతరులు కూడా ఎవరు చేయకుండా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని మరి సంబంధిత పోలీస్ శాఖ వారిని మేము నివేదిక సంఘ ఫిర్యాదు చేసి కోరనైనది.